అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వారలక్ష్మివ్రతం వస్తుంది కదండి. ఇవాళ నేను బ్లౌజ్ పీస్తో అమ్మవారి అలంకరణ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను కట్ వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. మనం ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, అదైతే కిందకు వచ్చేలా చూసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటున్నాను. బ్లౌజ్ పీస్కి కొంచెం చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. శారీ అయితే మనం కొంచెం పెద్ద ప్లీట్స్ అయినా పెట్టుకోవచ్చు, కానీ బ్లౌజ్ పీస్ కాబట్టి కొంచెం చిన్న కుచ్చులు పెట్టుకుని ఇలా ప్లీట్స్కి పిన్స్ పెట్టుకుని వాటిని సెక్యూర్ చేసేసుకుని అలాగే చక్కగా మనం అంటే మనకి హాఫ్ వరకు ప్లీట్స్ పెట్టుకోవాలి. తర్వాత దాన్ని ఇటు సైడ్ తిప్పి ఇలా వర్టికల్గా ప్లీట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇది అమ్మవారికి ముందు పైటలాగా వస్తుంది. చూడండి ఎలా పెడుతుందో మా మదర్. చిన్న చిన్నగా అన్నమాట. ముందు వేసినప్పుడు కొంచెం ఎక్కువగా వచ్చి చాలా అందంగా కనిపిస్తుంది. ఏ బ్లౌజ్ పీస్ తీసుకున్నా కానివ్వండి మనం ఇదే అన్నమాట. కొంచెం ఏదైనా బార్డర్ ఏమన్నా ఉంటే అది కొంచెం కిందకు వచ్చేలా చూసుకోవచ్చు. అలాగే రెండు తీసుకుని కూడా పైన ఒకటి కింద ఒకటి లాగా కూడా వేసుకోవచ్చు మనము. పైన వేరే బ్లౌజ్ పీస్ వేసుకుని ప్లీట్స్ పెట్టుకుని ఇలా కూడా వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దగానే ఉంది, అందుకే నేను ఇదే వేస్తున్నాను. కింద చిన్న పప్పు డబ్బా పెట్టుకుని పైన ఒక రాగి చెంబు, మనకి స్టీల్ స్ట్రాస్ దొరుకుతాయండి. ఒకవేళ మీకు ఎవరికైనా సరిగైన సరైన కర్ర దొరకకపోతే ఇలా స్ట్రా ఉంటుంది కదా, దాన్ని కూడా అలా మనం రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారికి కొబ్బరికాయ పెడతాం కదా వెనక, దానికి మా మదర్ ఇలా బొట్టు పెట్టారు. మనం పేపర్ మీద కట్ చేసుకుని ఇలా బొట్టు పెట్టుకోవచ్చు చూడండి. ఇప్పుడు అమ్మవారి ఫేస్ లేని వాళ్ళు అలా కొబ్బరికాయతో కొబ్బరికాయకి బొట్టు పెట్టుకుని అమ్మవారి అలంకరణ చేసుకోవచ్చు. అలా కూడా చేసుకుంటారండి చాలామంది ఫేస్ లేని వాళ్ళు. ఫేస్ పెట్టుకోవడం కొంతమంది ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా పెట్టుకుంటారనమాట. కొబ్బరికాయ కలశం సపరేట్గా పెట్టుకోవచ్చు మళ్ళీ మనం, చూసారు కదా. లేదా కలశానికి కూడా ఇలా మనం డెకరేషన్ చేసుకోవచ్చు అండి, అలంకరణ అనేది. ఇప్పుడు మనం వెనకాల పెట్టిన ప్లీట్స్ అనేది ఇలా చెమ్ము మీదకి ముందు వేసేసి అక్కడ ఒక పిన్నిస్ పెట్టేసుకోవాలి మనం. అక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టుకుంటే అది అలా ఉండిపోతుంది, చూసారు కదా. ఇప్పుడు మనం వడ్డానం, నగలు అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న గుట్టపూసల నెక్లెస్ని నేను అమ్మవారి వడ్డానంగా వేసేసానండి. ఇంకా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. లేస్ ఉంటుంది కదా మనకి బ్లౌజెస్కి వేసేది, అది కూడా మనం నడుము దగ్గర వడ్డానంలా పెట్టుకోవచ్చు. అలాగే ఇంకొక నెక్లెస్ని తీసుకుని అమ్మవారి మెడలో వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత దాని మీద కొబ్బరికాయ పెట్టుకొని అప్పుడు అమ్మవారి ఫేస్ అనేది పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. కింద కూడా కొంచెం ఎత్తు కోసం ఒక బ్లౌజ్ పీస్ కానీ లేదా పేపర్ కానీ ఏదన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక బ్లౌజ్ పీస్ అనేది ఇలా పెట్టుకుంటున్నాను. పైకి కొంచెం మనం ఎత్తుగా కొంచెం గేరాలాగా కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు నేను కొబ్బరికాయ పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా కూడా మనం పూజ చేసుకోవచ్చు అమ్మవారిని. ఇలా కొంచెం పైన పూలు వేసుకుని ఇలా కూడా ముఖం లేని వాళ్ళు ఇలా కూడా పూజ చేసుకోవచ్చు. వెనకాల డెకరేషన్ కొంచెం చేశానండి నేను మీకు చూపించడానికి. ఆ బ్యాక్గ్రౌండ్ క్లాత్ అనేది దొరుకుతుంది మనకి. సో అలా పెట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. అమ్మవారి ఫేస్ని సెట్ చేసుకోవాలి. చూసారు కదా, ముందే ఇలా మనకి ఇయర్స్ దగ్గర ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను, తాడు కట్టేసి మనం అలా కొబ్బరికాయ కట్టేసుకోవచ్చు. ఆ తాడు అలాగే ఉంచేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉపయోగించుకోవచ్చు. అమ్మవారి మెడలో ఇలా దండలు, అలాగే నేను ఇంకో నల్ల పూసలు కూడా వేసాను ఇలా పైకి. అక్కడ ఖాళీగా మనకి ఏదైనా చెంబు కనపడితే అలా వేసుకోవచ్చు.